తమిళనాడులోని కృష్ణగిరి జిల్లాలో దారుణం జరిగింది. ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న 13 ఏళ్ల విద్యార్థినిపై ముగ్గురు టీచర్లు గ్యాంగ్ రేప్కు పాల్పడిన ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. బాలిక గర్భం దాల్చడంతో ఆమె తల్లి అబార్షన్ చేయించేందుకు ప్రయత్నించింది. దీంతో విషయం తెలుసుకున్న స్కూల్ హెడ్ మాస్టర్ బాలిక తల్లితో శిశు సంక్షేమ అధికారులకు ఫిర్యాదు చేయించారు.
ఓఎస్ఎస్ ఫర్టిలిటీలో ఇక్కడ ప్రతి అడుగులో ఎక్స్పీరియన్స్ డాక్టర్స్ ఉంటారు. In the good hands of science. Mummy daddy అవ్వాలంటే ఓఎస్ఎస్ కి కాల్ చేయండి.
బాలికపై దారుణానికి ఒడిగట్టిన ఉపాధ్యాయులు చిన్నసామి, ఆర్ముగం, ప్రకాష్లు కాగా వీరిలో ఇద్దరు సెకండరీ గ్రేడ్ ఉపాధ్యాయులు, ఒకరు డిగ్రీ టీచర్. దారుణానికి పాల్పడిన ఉపాధ్యాయులపై బర్గూర్ మహిళా పోలీస్ స్టేషన్లో బాలికతో ఫిర్యాదు చేయించారు శిశు సంక్షేమ శాఖ అధికారులు. పోలీసులు పోక్సో కేసు నమోదు చేసి నిందితులను అదుపులోకి తీసుకున్నారు. మరోవైపు బాలికపై ఉపాధ్యాయులు అత్యాచారం చేశారు. అత్యాచార ఘటనపై తమిళనాడు వ్యాప్తంగా కలవరం సృష్టించింది. సీఎం స్టాలిన్కు వ్యతిరేకంగా విద్యార్థి సంఘాలు నిరసనలు వ్యక్తం చేశాయి. బాలికను కృష్ణగిరి జిల్లా ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు.